మంచిర్యాల జిల్లా ములుకాల గ్రామం, హాజీపూర్ మండలం, పాత ఆదిలాబాద్ జిల్లా. మంచిర్యాల నుండి కరెక్ట్గా ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఫస్ట్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. సింగిల్ బెడ్రూమ్. దీనికి 3200 బ్రిక్స్ వరకు పడుతున్నాయి. ఈ బ్రిక్స్ వెడల్పు 6, ఎత్తు 6, పొడుగు ఫీటు, అంటే ఇవి 10 ఇంచుల వరకు వస్తాయి. ఇటు హాజీపూర్, గుడిపేట్, లక్షెట్పేట్ ఈ ఏరియాలో బ్రిక్స్ కావాల్సిన మిత్రులు సంప్రదించండి. ప్రస్తుతం ఈ బ్రిక్స్ ఉపయోగించి మనం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో 5 అంతస్తుల వరకు నిర్మించడం జరుగుతుంది. దీనికి ఇసుక, సిమెంట్ అనేది వాడకం చాలా తక్కువ. ఈ ఫస్ట్ కట్టుకు మాత్రమే మనం ఇసుక, సిమెంట్ అనేది వాడడం జరుగుతుంది. ఈ గోడలకు ప్లాస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది కస్టమర్లు ఈ లోపల సైడ్ పుట్టి కానీ లేకపోతే జిప్సం ప్లాస్టింగ్ కానీ చేపించుకుంటున్నారు. అట్లా కూడా మనకు అవసరం లేదు. ఇంకా తక్కువలో కావాలంటే కేవలం సిమెంట్ వండ్రు ఈ విధంగా పూసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసి డైరెక్ట్ కలర్ వేసుకోవచ్చు. ముఖ్యంగా ఇసుక, సిమెంట్ అనేది చాలా చాలా తక్కువ అవసరం. లేబర్ సహాయం కూడా చాలా తక్కువ. ఈ విధంగా కిటికీ పెట్టిన తర్వాత ఆ పైన లెంటల్, ఒక లెంటలు 3 ఇంచులతోటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే పరిమాణంలో కింద సేమ్ డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించడం జరిగింది. కాకపోతే ఇవి ఇంకా చాలా పెద్దగా ఉండాలని కేవలం సింగిల్ బెడ్రూమ్ మాత్రమే చేయడం జరిగింది. ముల్కాల గ్రామం. ఎవరైనా మిత్రులు, ఈ పరిసర ప్రాంత మిత్రులు కావాలనుకుంటే ఒకసారి మీరు లైవ్లో చూడండి. ఈ బ్రిక్స్ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ మీకు నచ్చితే మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ కానీ మిషనరీలు కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడ అవసరం ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ 9014042525.
ఇప్పుడు ఇంటికి ఆఫీస్ అయిపోయింది. నువ్వు తెచ్చి చేపించు ఇప్పుడు రామించింది కావాలి. ఇప్పుడు రామించితే ఇది పోతాయి. మళ్ళీ ఈ నెంబర్కు అవి నేనే నెంబర్కు రాదు. ఇప్పుడు అయిపోయినా ఇస్తాం ఘోరంగా అలవాటు దాకా ఇంకా చదువుకున్నాను ఉండాలి కదా.
ముల్కాల గ్రామం. ఇది గుడ్ మార్నింగ్ హై స్కూల్ దగ్గరలో ఇది మన ప్రాజెక్టు. ఎవరైనా మిత్రులు కావాల్సి వస్తే వచ్చి డైరెక్ట్గా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితేనే మమ్మల్ని సంప్రదించండి. దీని పక్కనే ఐజా కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్.
స్టాఫ్లకు ఇబ్బంది.